హలో ఫ్రెండ్స్, నిరంతరము మనసులో ఏ పని చేస్తున్నా భగవద్నామస్మరణ చేస్తే దానివల్ల మనకి ఎంత మంచి జరుగుతుందో తెలుసుకుందాము. పూర్వము ఒకప్పుడు మాధవపురము అనే ఊళ్ళో ఒక భక్తుడు నివసిస్తూ ఉండేవాడు. భగవంతుడి పాదారవిందర స్మరణ తప్ప అతనికి ఏమీ తెలియదు. అతను ఏ పని చేస్తున్నా తన మనసులో దైవ నామస్మరణ చేస్తూనే జీవించేవాడు. ప్రతిరోజు పూజ పునస్కారాలు, ధ్యానము, ఆధ్యాత్మిక చింతన, ఇంకా ఇతర సాధన కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడు. ముక్తి మార్గానే జీవిస్తూ ఉండేవాడు. ఇలా లౌకిక విషయాల్లో పూర్తిగా విముఖుడై ఆధ్యాత్మిక చింతన చేసే అతన్ని పలువురు శిష్యులు ఆశ్రయించారు. వారంతా అతని వద్ద జ్ఞానోపదేశము పొంది భగవద్భక్తిని పెంపొందించుకోవాలని ఆయన్ని ఆశ్రయించారు. ఆ శిష్యులకు అతడు మార్గగామి అయిన జ్ఞానగురువుగా మసలు కొనసాగాడు. ఆ గురువు తాను తలచినదే చెబుతూ, చెప్పినదే చేస్తూ త్రికరణ శుద్ధిగా ఆదర్శప్రాయుడై జీవిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఆ భక్తుడికి వృద్ధాప్యం వచ్చింది. తన ఆయుష్ ఇక పూర్తి అయ్యే తరుణం సమీపించిందని గ్రహించి తన మరణం కాశీలో జరగాలని కోరుకున్నాడు. శిష్యులు గురువుగారు కోరికను ఎరిగి ఆయన్ను కాశీక్షేత్రానికి తీసుకొని పోవడానికి నిశ్చయించుకున్నారు. గురువుగారి దగ్గరకు వెళ్ళి, గురువర్య, మీ ఇష్ట ప్రకారము కాశీక్షేత్రానికి మిమ్మల్ని తీసుకుని వెళతాము, దయచేసి అనుమతి ఇవ్వండి అని వేడుకొన్నారు. వృద్ధుడైన ఆ గురువు శిష్యులు తన మీద చూపించే ప్రేమకు చాలా సంతోషించి అందుకు సమ్మతించారు. అదే తమ బాధ్యతగా భావించిన శిష్యులు పల్లకి ఏర్పాటు చేసి పల్లకిలో చక్కటి పరుపును మెత్తగా ఉన్న పరుపుని అమర్చి గురువుగారిని ఆసీనుని చేసి కాశీకి బయలుదేరారు. అలా ప్రయాణం చేసిన కొన్ని రోజుల తర్వాత కాశీ పొలిమేరకు చేరుకున్నారు. ఇంతలో పల్లకీలో కూర్చున్న గురువుగారికి అంతిమ గడియలు సమీపించింది. తమకు యమదర్శనము అవడం చేత గురువు శిష్యులను, మనం ఎంత దూరం వచ్చామో, కాశీక్షేత్రాన్ని చేరుకున్నామా అంటూ ప్రశ్నించారు గురువు శిష్యులను. అందుకు శిష్యులు, స్వామి, పల్లకి ఇప్పుడే కాశీ పొలిమేరలోని మాలవాడ చేరింది.
ఇక కాసేపట్లో కాశీక్షేత్రంలో అడుగు పెట్టబోతున్నాము అన్నారు. ఆ కాలం నాటికి అస్పృశ్యత దురాచారము ఉండేది. ఆ ప్రాణాలు పోతున్న సమయంలో అతడి చెవికి మాలవాడ అనే పదం మాత్రమే వినిపించింది. ఆ మాట వినపడగానే అతని మనసులో తన పాండిత్యము, దైవభక్తి అన్ని వైదొలిగి మాలవాడ గురించి తలంపు మాత్రమే కలిగాయి. ఆ తలంపుతో ఉండగానే అతడి ప్రాణాలు పోయాయి. ప్రాణం పోయేటప్పుడు చెవిలో పడ్డ మాట, మనసులోని తలంపు ఇవన్నీ కలిసి అతని మరుజన్మకు కారణమవుతుందన్నమాట. అతడు మాలపల్లిలో ఒక నిమ్న కులంలో జన్మించారు. అయితే పూర్వజన్మ వాసనలు అతనిలో నిలిచే ఉన్నాయి. పూర్వజన్మ పుణ్యఫలము అతడిలోకి ఉంది. అతడి తండ్రి ఆ ఊరి కాపరిగా పనిచేసేవాడు. ప్రతి రాత్రి ప్రతి యాములోని తప్పెట కొడుతూ దొంగలు రాకుండా పారాహుషార్ చెబుతూ ఆ రాజ్యంలో ఉద్యోగిగా ఉండేవాడు. ఆ ఊరికి దొంగల భయం లేకుండా కాపలా కాసేవాడు. ఇలా ఉండగా మన గురువు అతనికి కొడుకుగా పుట్టినప్పటికీ పూర్వజన్మ వాసన చేత ఆ అందరి పిల్లల వలె కాకుండా మౌనంగా ఎవరితోని కలవక ఏకాంతంగా ఉండేవాడు. అసాధారణంగా తోచే ఆ పిల్లవాడి గుణగణాలు అందరికీ ఆశ్చర్యం కలిగించాయి. ఉలకని పలకని మౌనిగా ఉన్న జ్ఞానిని వారందరూ మూగవాడివి, ఎందుకు పనికిరావు, అప్రయోజకుడివి అనేసి హేళన చేసేవారు. తండ్రి బాధపడి అతన్ని ఎందులోని నిర్బంధించగా వదిలిపెట్టేవాడు. మన జ్ఞాని ఎందులోనూ చేరితే మళ్ళా జన్మించాలని భీతితో లౌకిక చింతన లేక కాలం గడపసాగాడు. ఇలా ఉండగా ఒకసారి తండ్రి ఏదో పని మీద పొరుగురికి వెళ్ళవలసి వచ్చింది. అందుచేత రాజు వద్దకు వెళ్ళి, ప్రభు, నేను అత్యవసరంగా పొరుగురికి వెళ్ళవలసి వస్తోంది. ఈ రాత్రికి నా కుమారుడు మూగవాడైనప్పటికీ ఊరికి కాపలా కాస్తాడు, అందుకు అనుమతించండి అని వేడుకొన్నారు. రాజు అందుకు సమ్మతించారు. ఆ మూగవాడు ఎలా కాపలా కాస్తాడా చూడడానికి ఆశతో రాజు మారువేషంలో గమనించాలనుకున్నాడు. ఆ కాలంలో రాజులు మారువేషంలో రాత్రిళ్ళు సంచరించి ప్రజల బాగోగులు స్వయంగా పరిశీలిస్తూ ఉండేవారు.
రాత్రి అయ్యింది. అది మొదటి యామం. తప్పెట చేత పుచ్చుకుని ఆ బాలుడు వీధి కాపలా కాయడానికి బయలుదేరాడు. రాజు అతన్ని వెంబడించాడు. హెచ్చరిక చేసే సమయం వచ్చింది. అప్పుడు మూగవాడు ఆయన ఆ బాలుడు తప్పెట కొడుతూ ఇలా చెప్పాడు. ప్రజలారా, మన దేహంలో కామ క్రోధ లోభాలనే తస్కర్లు కూర్చుని జ్ఞానమనే రత్నాన్ని అపహరించడానికి పొంచి ఉన్నారు. కాబట్టి జాగ్రత్త అనేసి వేశారు. ఈ మాటలు విన్న రాజు ఎంతో ఆశ్చర్యపోయాడు, నిశ్చేష్టుడయ్యాడు. అతడు నిజానికి మూగవాడు కాదు, ముందుగానే జ్ఞాని. ఆయన జీవన్ముక్తుడు, ముముక్షువు. ఒక మంచి ఆత్మ అతడి శరీరంలో ఉన్నది కనుక ఇతన్ని వెంబడించి గమనిస్తూ ఉంటాను అని రాజు భావించాడు. మళ్ళా రెండో జాము వచ్చింది. అప్పుడు బాబు ఇలాగ తప్పెట వేశాడు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, పుట్టడం దుఃఖం, చావడం దుఃఖం, జరా భయం దుఃఖం, సంసార సాగరం దుఃఖం, మళ్ళా మళ్ళా వచ్చేవి కాబట్టి జాగ్రత్త అని హెచ్చరిక. ఈ శ్లోకం విని రాజు పరవశుడైపోయాడు. తృతీయ యామం వచ్చింది. ఆ బాబు ఇలా తప్పిట వేశాడు. అర్థం నాస్తి నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. తల్లి లేదు, తండ్రి లేడు, బంధువులు లేరు, సహచరులు లేరు, ధనం లేదు, గృహం లేదు, జాగ్రత్త జాగ్రత్త అని చాటింపు వేశాడు. ఇది విన్న రాజు అచేతుడైపోయాడు. అయినా వెంబడిస్తూనే ఉన్నాడు. ఇంతలో నాలుగో జాము వచ్చింది. అప్పుడు ఆ బాలుడు ఇలా అన్నాడు. ఆశాపాసం చేత కట్టుబడి తిరుగుతూ లోకకర్మల చేత బహుచింతకు లోనై ఆయువు క్షీణించడము ఎరగలేరు కాబట్టి జాగ్రత్త జాగ్రత్త అని చాటాడు. ఈ చివరి శ్లోకాన్ని విన్న రాజు మనస్సు పులకించిపోయింది. అతడు సాధారణ ఊరి కాపరి కాదు, పవిత్రమైన ఆత్మ కలిగిన జీవన్ముక్తుడు. అజ్ఞానమను చీకట్లు ఆవరించిన వారికి దారి చూపించే మహానుభావుడు. కాబట్టి ఇతన్ని తన రాజప్రసాదానికి రప్పించుకుని ఆయనకి ఇష్టమైన ఉద్యోగం ఇప్పించాలని నిర్ణయించుకుని రాజు తన ఊరికి వెళ్ళిపోయాడు, తన నగరానికి. బాలుడు తండ్రి రాజుని చూడడానికి వచ్చాడు. అతడితో రాజు ఇలా అన్నాడు. ఇంతదాకా మూగవాడుగా ఉన్న నీ కుమారుడు నిజానికి మూగవాడు కాదు. అతడు పూర్వజన్మ జ్ఞానము ఉన్న మహనీయుడు, పుణ్యాత్ముడు. అతడికి నా రాజ్యసభలో తనకి ఇష్టమైన ఉద్యోగం ఇవ్వాలని ఆశిస్తున్నాను. నా కోరిక తీర్చమని అతడిని అడుగు అనేసి రాజు ఆ బాలుడు తండ్రితో మాట్లాడారు. తండ్రి తన కుమారుడిని రాజుగారికి కోరిక తెలుపగా ఆ కుమారుడు అందుకు సమ్మతించి రాజు వద్దకు వచ్చాడు. అప్పుడు రాజు, స్వామి, మీరు ఏ పని చేయడానికి ఇష్టపడుతున్నారు, దాన్ని చేయమని వేడుకుంటున్నాను అని అడిగాడు. తన పుత్రుడు అప్రయోజకుడని ఇంతవరకు ఎంచిన తండ్రి కూడా జరగబోతున్నది అర్థం కాక ఆశ్చర్యపడుతున్నాడు. అప్పుడు ఆ జీవన్ముక్తుడు, రాజా, మీ రాజ్యంలో ఘోర పాపము, హత్యలు చేసేవారికి ఏ శిక్ష విధిస్తారు అని అడిగాడు. అందుకు రాజు మరణశిక్ష అని బదులిచ్చాడు. అయితే ఆ మరణ దండన నెరవేర్చే ఉద్యోగము నాకు ఇప్పించండి, నా చేతుల మీదుగా నా కత్తితో వారి తల తీస్తాను అంటూ తన కోరికను చెప్పాడు ఆ పసివాడు. రాజు ఆ బాలుడు మాటలకు ఆశ్చర్యపోయాడు. అతడి కోరిక మేరకు అందుకు సమ్మతించాడు. ఊరికి వెలుపల మరణశిక్ష నెరవేర్చే స్థలములో ఒక కుటీరం వేసుకుని ఆ బాలుడు తన కర్తవ్యాన్ని నిర్వహించసాగాడు. ఇలా కొంతకాలము గడిచింది. దేవలోకంలోని యమధర్మరాజు ఒకరోజు చింతాక్రాంతుడై బ్రహ్మదేవుణ్ణి దర్శించబోయాడు. ఎందుకు విచారిస్తున్నావు? నీ ధర్మం సక్రమంగా నెరవేరుతున్నది కదా అని యముణ్ణి బ్రహ్మ అడగగా, అందుకు యమధర్మరాజు దీర్ఘంగా నిట్టూర్చి ఇలా అన్నాడు. ఓ బ్రహ్మదేవా, ఏం చెప్పమంటావు? పాపాత్ములు నా లోకం చేరగానే వారి యాతనా శరీరాన్ని వారి వారి కర్మానుసారంగా శిక్షిస్తాను కదా. కానీ ఇప్పుడు ఎందుచేతనో చాలా కాలంగా పాపాత్ములు కర్మ అనుభవించడానికి రావడం లేదు. నాకేంటో అర్థం కావట్లేదు. నా ధర్మ నిర్వహణ జరగడం లేదు. మరి భూలోకములో పాపాత్ముల లేరా? లేకుంటే పాపాత్ములు మరి ఎక్కడికైనా పోతున్నారా? నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఇదే నా విచారానికి కారణము అనేసి బ్రహ్మకి యముడు చెప్పారు. బ్రహ్మ మాటలు యముడు యమధర్మరాజు మాటలకి బ్రహ్మ ఆశ్చర్యపోయాడు. సరే, మనం భూలోకానికి వెళ్దాము, అక్కడికి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో మనమే స్వయంగా చూద్దామని ఆ బ్రహ్మ యమధర్మరాజు భూలోకానికి వచ్చారు.
యథావిధిగానే రాజు తప్పు చేసిన వాళ్ళకి మరణదండన విధిస్తూ ఉన్నాడు. వారు మన జీవన్ముక్తుడి వద్దకు మరణశిక్ష అమలుపరచడానికి కొని రాబడుతున్నారు. ఈ తతంగం చూసి బ్రహ్మ వారిని వెంబడించి మన జ్ఞాని నివసిస్తూ ఉన్న చోటికి వచ్చాడు. అప్పుడు అక్కడ జరుగుతున్నదంతా చూసి బ్రహ్మదేవుడికి ఆశ్చర్యం వేసింది. అది ఏమిటంటే, మరణశిక్ష అమలు జరిగే ఆ వేదికకు ఎదురుగా శివుడు, విష్ణువు, దివ్యమంగళమూర్తులు పటాలు అమర్చి ఉన్నవి. అందంగా పుష్పాలంకరణ చేసి అంతటా సుగంధంతో ధూపదీపాలతో పెట్టబడినవి. చూసిన వారి మనస్సు భగవంతుడి మీద అపారమైన భక్తితో నిండిపోయి చేతులెత్తి నమస్కరించేలాగా అక్కడ అంతా అమర్చబడి ఉంది. చాలా నేత్రానందంగా ఉంది. అంతేకాక ఆ పటములకు ముందు పురాణాలు, కావ్యాలు, రామాయణ, భారత, భగవద్గీత వంటి పవిత్ర గ్రంథాలు పెట్టబడి ఉన్నాయి. ఆ చోటు దేవాలయంలా ఉంది కానీ మరణాలయంలో అస్సలు లేదు. మరణశిక్ష విధించబడి తీసుకొచ్చే వారికి ఆ జ్ఞాని తాను తల తీయడానికి ముందు ఆ పటములు ఎదురుగా వారిని నిలబెట్టి నమస్కరింపజేసి వారి మనస్సుకు అర్థమయ్యే రీతిలో నీతులు, భగవంతుడి నామమహిమ, సంకీర్తనలు మధురంగా చెబుతున్నాడు. అతడి మాటలు ఆలకిస్తూ వారు సర్వము మరిచి తనువు మనస్సు దేవుడి మీద లగ్నమై ఉన్న తరుణం చూసి వారికి తెలియకుండా వెనుక ప్రక్క నుంచి వారి తల ఖండింపజేసేవాడు. అయితే ఆ తల తెగుతున్నప్పుడు వారు మైకములో ఉన్నట్లుగా గుర్తించలేకపోయేవారు. దైవనామ సంకీర్తన చెవుల్లో పడేటప్పుడు వారు జీవన పోరాటంలో వారి మనస్సు భక్తితో నిండిపోయేది. ఈ తతంగం అంతా చూసిన బ్రహ్మదేవుడు ముగ్ధుడై మన జ్ఞాని ముందు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మను చూడగానే జ్ఞాని చాలా సంతోషంతో బ్రహ్మకు నమస్కరించారు. వచ్చా, ఎవరూ కనీ విని ఎరగని రీతిలో మరణదండన ఇలా నెరవేర్చడంలో అంతర్ధానం ఏమిటి? ఎందువల్ల ఇలా చేస్తున్నావు అని బ్రహ్మ జ్ఞానిని అడిగారు. అందుకు అతడు చాలా వినమ్రతతో బ్రహ్మతో ఇలా పలికాడు. ఓ బ్రహ్మదేవా, మీకు తెలియదంటూ ఏదన్నా ఉంటుందా? నా గత జన్మలో మరణ సమయంలో దైవనామస్మరణకు బదులు మాలపల్లె అనే పదము ఆ తలంపు నా చెవిలో పడడం చేతనే నేను మాలపల్లెలో జన్మించాల్సి వచ్చింది. భగవంతుడు గీతలోని ఎంతటి క్రూర దుర్మార్గుడైన క్రూరుడైనా ఎవరు మరణ సమయంలో నా నామస్మరణ చేస్తాడో వాడు నా సాన్నిధ్యం పొందుతాడు అని సెలవిచ్చారు కదా. కాబట్టి సులభోపాయముతో వీరిని అందరినీ దైవనామస్మరణతో ముక్తులను చేయదలిచాను. నా అనుభవము ఒక పాఠమైనది. అంతా విన్న బ్రహ్మదేవుడు పరిపూర్ణ సంతృప్తి ఆనందంతో అతడిని ఆశీర్వదించి సత్యలోకం చేరుకున్నాడు. మరణ కాలంలో సచ్చింతనతో ఉంటే అలాంటి పుట్టికే లభిస్తుంది, లేదా ముక్తి లభిస్తుంది. సచ్చింతన ఉంటే వారు ఏ చింతనైనా ఉంటే అందుకు సంబంధించిన పూర్వజన్మ కర్మ కలుగుతుంది. కాబట్టి అంత్యకాలంలో భగవన్నామస్మరణము పరమధర్మంగా చెప్పబడింది. అందుకని దైవనామస్మరణ చేస్తూ ఆ మరణ సమయంలో ఆ దైవనామాన్ని వదలకుండా ఉంటే మనకి ముక్తి కలుగుతుంది. అది దేవుని వద్దకు మనం వెళతాము. మనకి మరలా మరలా జన్మించి ఈ మానవ జన్మలో ఈ పడవలసిన ఈ బాధలు, ఈ చింతనలు మనకి ఎట్టి పరిస్థితుల్లోని దరిచేరవు. అందుకని నిరంతరము మనం దైవనామస్మరణ చేస్తూ మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ ఉంటే అంతా మంచే జరుగుతుంది. మనం పూర్వజన్మలో తెలియక చేసిన పాపకర్మలు కూడా తొలగిపోతాయి. సరే, ఈ కథ మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.